ఏపీ ప్రభుత్వం అంగన్వాడీలకు షాక్ ఇచ్చింది. అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల కిందకి తీసుకొస్తూ అయితే జీవో నెంబర్ 2ను అయితే జారీ చేసింది ఏపీ సర్కార్. సో అంటే అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించారు. సో ఎస్మా అంటే ఎసెన్షియల్ సర్వీస్ మెయింటెనెన్స్, అంటే ఇది 1981లో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. అయితే అత్యవసర సర్వీసులో ఉన్న వారు ఎవరు కూడా సమ్మెలు కానీ ఆందోళనలు కానీ చేపట్టకూడదు ఈ చట్టం ప్రకారం. ఎస్మాను అయితే అంగన్వాడీలపై ఏపీ సర్కార్ అయితే ప్రయోగించింది. ఈ నేపథ్యంలో వచ్చే 6 నెలల్లో కూడా ఎలాంటి సమ్మెలు చేయకూడదని చెప్పేసి అయితే నిషేధం విధించింది ఏపీ ప్రభుత్వం. అయితే అంగన్వాడీలు గత 26 రోజులుగా అయితే ఏపీలో సమ్మె చేస్తున్నారు. తమ జీతాల పెంపుతో పాటు గ్రాట్యుటీ కూడా అమలు చేయాలని చెప్పేసి అయితే వాళ్ళు గత 26 రోజులుగా అయితే సమ్మె చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వారితో పలు దఫాలుగా చర్చలు జరిపింది. సో అంగన్వాడీల పలు డిమాండ్లపై అయితే ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరించింది. అయినప్పటికీ కూడా అంగన్వాడీ కార్మికులు అయితే తమ సమస్యలు పూర్తిగా పరిష్కరించాలని, జీతాలు పెంచాలని, అలాగే గ్రాట్యుటీ ఇవ్వాలని అయితే డిమాండ్ చేశారు. సో గత 20 రోజులుగా వారు అయితే విధులు నిర్వర్తించట్లేదు, సమ్మెలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో అయితే అంటే విలేజ్లో కావచ్చు, పలు అంటే అంగన్వాడీ నిర్వహించే పలు పనులు అయితే నిలిచిపోయాయి. అంటే ఆ నమోదు అంటే బాలింతల నమోదు కావచ్చు, గర్భవతుల నమోదు కావచ్చు, అలాగే టీకాలు వేయిస్తారు వీళ్ళు విలేజ్లో కావచ్చు, ఆ సిటీలో కావచ్చు, ఏఎన్ఎంలతో కలిసి అయితే వీళ్ళు పనిచేస్తుంటారు. సో ఇవన్నీ ఆగిపోవడంతో అయితే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలోనైతే ఆ రాష్ట్ర సర్కార్ జగన్ సర్కార్ అయితే అంగన్వాడీలకు అల్టిమేటం జారీ చేసింది. జనవరి 5లోగా అయితే మీరు విధుల్లో చేరాలని, లేకుంటే తీవ్ర చర్యలు ఉంటాయని హెచ్చరించింది. అయినప్పటికీ కూడా అంగన్వాడీలు విధుల్లో చేరలేదు. ఈ నేపథ్యంలోనే వారిపై ఎస్మా ప్రయోగించింది. ఎస్మా ప్రయోగించడంతో అయితే అంగన్వాడీలు వచ్చే 6 నెలల్లో సమ్మె చేయడానికి వీల్లేదు. దీనికి వ్యతిరేకంగా వారు సమ్మె చేసినట్లయితే వారిని తొలగించేందుకు కూడా ప్రభుత్వం అధికారం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మరి అంగన్వాడీలు ఆ తర్వాత ఏం చేస్తారని మనం గమనించాల్సిన అవసరం. ఎందుకంటే ఎస్మా ప్రయోగించిన తర్వాత వాళ్ళు దాదాపుగా అంటే విధుల్లోకి చేరాల్సిన అవసరం అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, గతంలో జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంగన్వాడీల జీతాలు అయితే పెంచారు. అయినప్పటికీ కూడా వారు మరింత జీతాలు పెంచాలని చెప్పేసి అయితే సమ్మె చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అయితే ప్రభుత్వం ఎప్పటి నుంచో వాదిస్తుంది. కొన్ని సమస్యలు పరిష్కరిస్తామని కూడా అంగన్వాడీలకు హామీ ఇచ్చారు. అయినప్పటికీ కూడా అంగన్వాడీలు సమ్మెను కొనసాగించడంతో అయితే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.